32వ శ్లోకం. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఈ యోగ నిష్ఠ అంటే ఏంటి? బ్రహ్మములో నిష్ఠ కలిగినటువంటి వాడు, సర్వత్రా ఏకత్వ దృష్టి కలిగిన వాడు. అతను ఎలా ఉంటుంది? ఏకత్వాన్ని చూస్తాడు సరే, కానీ అర్జున యహ ఆత్మ ఉపమ్యేన సర్వత్ర సమం పశ్యతి. ఆత్మ ఉపమ్యేన, ఔపమ్యం, ఔపమ్యం అంటే ఉపమానంతో ఉపమానం యొక్క ధర్మాన్ని ఔపమ్యం అంటాడు. ఆత్మ అంటే ఆత్మయే ఉపమానంగా తీసుకుంటాడు. అంటే తనతో తనే ఉపమానంగా. ఏమిటట అంటే సమం సర్వత్ర పశ్యతి, సర్వత్రా కూడా సమముగా చూస్తాడు. దేన్ని సమంగా చూస్తాడు? ఆత్మని సమంగా చూడటం ఒక స్థాయి, అంతేగా. ఇదంతా సర్వము పరమాత్మ అనేది సమత్వ దృష్టి. తర్వాత సుఖం వా యది వా దుఃఖం సమం పశ్యతి. సుఖము గాని దుఃఖము గాని సమత్వంగా చూస్తాడే. అంటే ఏంటి అర్థం? సయోగి పరమోపతః, అందరి యోగుల్లోకెల్లా ఆ యోగి గొప్పవాడు అని నా అభిప్రాయం అని చెప్తున్నాడు. గొప్పవాడని తెలుసుకోవాలి, గొప్పవాడిగా పరిగణించబడతాడు అన్నాడు. ఏ యోగి? సుఖము గాని దుఃఖము గాని తనతో సమానం. తనతో సమానం అంటే ఏంటి? ఆత్మతో సుఖం దుఃఖాలు సమానం ఎట్లా అవుతాయి? కాదు. ఇక్కడ ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి సుఖ దుఃఖాలు ఆత్మతో సమానం కాదు. ఆత్మస్థాయి వేరే, ఇది అన్నిటికంటే అతీతం. సుఖ దుఃఖాలు మనస్సులో ఉంటాయి కదా, మనసుకు అది స్పందించేది సుఖ దుఃఖాలకి. ఆత్మ వీటికి అతీతంగా దృక్కుగా ఉంటుంది. మరి సుఖ దుఃఖాలు తనతో సమానంగా భావిస్తాడు అంటే ఏమిటి ఇక్కడ అర్థం?
ప్రాక్టికల్ లైఫ్ దగ్గరకు వచ్చేటప్పటికి వ్యవహారం ఉంటుంది కదా. ఆయన మహాయోగి అయినా కూడా శరీరం ఉన్నంతకాలం ఇంద్రియాలు ఇవన్నీ వాడుకుంటూనే ఉంటారు కదా, ఆయన కూడా తప్పదు కదా. మరి ఏం చేస్తాడు? ఏమీ లేదు. ఒక వ్యక్తికి తనకి అనుకూలం అయిందైతే సుఖంగా ఉంటుంది, తనకు ప్రతికూలం అయితే దుఃఖంగా ఉంటుంది. ఎవరికైనా అంతే కదా మామూలుగా వ్యవహార స్థాయిలో. అప్పుడు తనకి అనుకూలమైంది సుఖం అనిపించినప్పుడు వేరే వాడికి కూడా ఏమవుతుంది, అనుకూలమైంది సుఖంగా అనిపిస్తుంది. అలాగే ప్రతికూలమైంది తనకు దుఃఖం అనిపించినప్పుడు వేరే వాళ్ళకు కూడా, అన్యులకు కూడా ప్రతికూలమైంది దుఃఖంగా అనిపిస్తుంది. ఓకే. అప్పుడు శంకరులు మాత్రం ఏం చెప్పారంటే, యథా మమ సుఖం ఇష్టం తథా సర్వప్రాణినాం సుఖం. అంటే నాకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో అది ఇష్టం, మిగతా ప్రాణులకు అది కూడా అందరికీ అలాగే ఉంటుంది. తర్వాత యదివా యత్ చ దుఃఖం మమ ప్రతికూలం, ఏదైతే ప్రతికూలంగా ఉందో అది నాకు దుఃఖకరం, అది నాకు ఇష్టం ఉండదు. తథా సర్వప్రాణి, మిగతా వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఏం చేస్తాడు, కస్యచిత్ నా ప్రతికూలం ఆచరతి. అది ఆయన చెప్పింది శంకరులు. అంటే ఎవరికి కూడా ప్రతికూలం అంటే వాళ్ళకి బాధ పెట్టే విధంగా చేయడు అన్నారు. అహింసగా ఉంటాడు, అహింసా స్వరూపమై ఉంటాడు, హింసాత్మకుడై ఉండడు, హింసాత్మకుడై ఉండడు. ఓ ఇప్పుడే చెప్పారుగా మీరు కృష్ణుడు యుద్ధం చేశాడు, మరి యుద్ధం చేయించాడు, కృష్ణుడు హింసావాది అన్నాడు కదా, అన్నాడుగా. అందుకని రెండు రెండు దృక్కోణాలు ఉంటాయి అక్కడ. ఈ హింస అహింస అనేటువంటిది చాలా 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 లోతైనటువంటి విషయాలు. ధర్మగ్లాని ధర్మహాని జరిగినప్పుడు ఏం చేయాలి? చేసేటువంటి హింస హింస కాదు. ఎందుకు? ధర్మాన్ని నిలబెట్టడానికి చేస్తున్నాడు. అప్పుడు అది హింస ఎట్లా అవుతుంది? చెప్పాను కదా, డాక్టరు ఆపరేషన్ చెయ్యాలండి, చేస్తే కానీ జబ్బు నయం కాదు. ఆ లోపల ఏదో తీసి పారేయాలి, అవునా? తీసి పారేయాలంటే ఏం చేయాలి? ఆయన కోయేయాలి. కొయ్యాలంటే మరి బాధాకరమే కదా, రక్తం కారుతుంది కదా. అయ్యో కోస్తే రక్తం కారుతుంది కదా, అయ్యో ఎట్లా అనుకుంటే చేయలేడు వాడు, బాగు చేయలేడు కదా. అప్పుడు కొయ్యటం కానీ రక్తం కారటం కానీ చేసేయడం అంతా కష్టమైనా సరే అది హింస కాదు కదా. అది మేలు కోసం చేస్తున్నాడు, హితం కోసం చేస్తున్నాడు, హింస కాదుగా.
డెలిబరేట్గా కావాలని చెయ్యటం హింస. కావాలని కష్టపెట్టడం అది వేరు. మేలు కోరి హితం కోరి చేసేటువంటిది హింస కాదు. యాటిట్యూడ్ ముఖ్యం అక్కడ. అర్థమైంది? ద్వేషంతో, ఈర్ష్యతో, ఏదో రకరకాల రజోగుణపూరితమైన భావాలతో చేసేది హింస అవుతుంది. బట్ హితాన్ని కోరి చేసేది చర్య హింసమే, భావన హింస కాదు కాబట్టి అది హింస కాదు. కేవలం పనే ముఖ్యం కాదు, పని వెనక ఉండే మోటివ్ బిహైండ్ the action అది. ఇప్పుడు ఈ సుఖదుఖాలు అనేటువంటి విషయంలో శంకరులు అహింసగా, అహింసాత్మకంగా ఉంటాడు. అంటే కావాలని ఎవరిని బుద్ధిపూర్వకంగా హింసించడు. డెలిబరేట్ అంటారు, బుద్ధిపూర్వకంగా చేయడు. ఇంత మటుకు చెప్పారు శంకరులు. సుఖం గురించి మాత్రం చెప్పలేదు ఆయన. అంటే సుఖాన్ని చేకూరుస్తాడు అనేది చెప్పలే. ఎందుకంటే నాకు అర్థమైంది చెప్తా. ప్రపంచంలో ఎవరిని ఎవరు సుఖపెట్టలేరు పూర్తిగా. తాత్కాలికంగా ఏదో వాళ్ళకు అనుకూలంగా ఏదో ఒక విషయం ఉందనుకోండి, అది ధర్మం అయితే అనుకూలంగా ఉంటాడు. సుఖపెట్టడం అనేది కుదురుతుందా అండి ఎవరినైనా? ఎవరు ఎంతకాలం సుఖపెట్టగలరు ఎవరినైనా? పోనీ ఎన్ని వస్తువులతో సుఖపెట్టగలరు? సుఖం అనేది వస్తువుల్లో లేదని చెప్పాం కదా, వ్యక్తుల్లోంచి రాదని చెప్పాం కదా, అది లోపల నుంచే వస్తుందని చెప్పాం కదా అనలైజ్ చేసుకున్నప్పుడు. సో సుఖం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు బయట నుంచి రావట్లేదు కదా. ఒకవేళ ఎవరైనా సుఖపెట్టాలనుకున్నా ఎంతసేపు సుఖపెడతాడు? ఏదైనా వస్తువు ఇచ్చినప్పుడు సంతోషం thank you అంటాడు. ఎంతసేపు? 2 నిమిషాలు, మళ్ళీ అంతే అయిపోయి. అలా ఎంతకాలం వస్తువులు ఇస్తుంటాడు? ఇస్తాడు ఆయన, అంతే ఇస్తాడు, విసుగొస్తుంది వాళ్ళకి కూడా, దాని మీద విలువ ఉండదు ఇంకా. అవునా? కాబట్టి వస్తువుల ద్వారా మరొక దాని ద్వారా ఎవరిని ఎప్పుడు ఎవరు సుఖపెట్టలేరు. అది బయట నుంచి వచ్చేది కాదు, ఇచ్చేది కాదు, లోపల పొందాల్సిందే. ఇదే కదా bhagavadgita ఇప్పటిదాకా చెప్పింది. సో మనం ఆధారపడినంత కాలం సుఖం జీవితంలో ఉండనే ఉండదు, ఎవరిపైన ఆధారపడదు. ఎందుకంటే ఆధారపడితే దుఃఖమే, వస్తువు పైన, వ్యక్తి పైన, సంఘటనల పైన. ఇది లోపల పొందాల్సిందే. ఇది అర్థం చేసుకున్న నాడు ఏమవుతుంది? మనము ఆధారపడం, ప్రత్యేకంగా సుఖపెట్టాలని చేయడు ఏ పని. ధర్మం ఏదో అదే చేస్తాడు.
తన స్వరూపంలో తాను ఉంటాడు. ఎందుకంటే సుఖ పెట్టడం సాధ్యం కాదు కాబట్టి. కాకపోతే అహింస అంటే హింస చేయడం. హింస చేయటం అంటే ఏంటి? కావాలని ఎవరిని కష్టపెట్టడం. అది అక్కడ శంకరులో చెప్పిన ఎక్స్ప్లెనేషన్లో ఉన్న విషయం అది. అంటే సుఖం అనేది ఇవ్వటం, ఇచ్చిపుచ్చుకునేటువంటి విషయమే కాదు. కాకపోతే ఏంటంటే తాత్కాలికంగా కొంతవరకు మనస్సుని కొంత తృప్తి పెట్టగలరే కానీ సుఖాన్ని ఇవ్వలేడు ఎవరు. ఇచ్చినా కాసేపే ఇస్తాడు. అందుకని చెప్పాడు. ఇప్పుడు సమం సమం పశ్యతి సర్వత్రా ఆత్మ ఉపమ్యేన. కాబట్టి ఇక్కడ తనతో సమానంగా అంటే వ్యవహార దృష్టిలోనే చెప్పారు శంకర్లు. ఇక్కడ ఆత్మ దృష్టిలో చెప్పలేదు. ఆ మహాయోగి ఎవరైతే ఉన్నారో ఆత్మతో ఆత్మనే సర్వత్రా దర్శించేటువంటి వాడు, ఏకత్వ దృష్టిలో ఉన్నవాడు వ్యవహారంలోకి వచ్చేటప్పటికి ఏం చేస్తాడు? ఈ విధంగా చేస్తాడు. అంటే కావాలని ఎవరికి ప్రతికూలం, దుఃఖం కలిగించడం, హింస చేయటం అని చేయడు. ఏది అక్కడ అవసరమో ఆచర్య చేస్తాడు, బుద్ధిపూర్వకంగా చేయడు. చెప్పాడు. సరే, కృష్ణుడు చెప్పడం అయిపోయింది తాత్కాలికంగా. ఈ లోపల అర్జునుడికి ఒక పెద్ద సందేహం వస్తుంది. ఏం సందేహం వచ్చింది అనంటే, ఇప్పుడు కృష్ణుడు చెప్పిన దాన్ని జాగ్రత్తగా వింటూ ఫాలో అవుతూ ఉన్నాడు. ఎవరు? అర్జునుడు. లాజిక్ అంతా ఫాలో అవుతూ ఉన్నాడు బాగా. సో మనస్సును సంయమించాలి కదా, బుద్ధి చేత చేయాలి, ఆత్మల వశంలో పెట్టాలి, అలాంటి వాడు మహాయోగి అవుతాడు అన్నాడు. అయితే ఈయనకు సందేహం కలిగింది. ఈయనకి బుద్ధితోనే విచారణ ఆలోచిస్తున్నాడు, ప్రాక్టికల్గా అనుభవం లేదుగా. ఇప్పుడు క్లాసు వింటున్నాడు అంతే, దీన్ని ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళలేదు. ఇప్పుడు <laughs> ఆయన ముందున్న కర్తవ్యం ధ్యానం కాదు ఇప్పుడు, ఏమిటది? యుద్ధం, అంతే కదా. కాబట్టి అక్కడ ఉన్నప్పుడు ఇవంతా అభ్యాసం చేయలేడు, అర్థం చేసుకుంటున్నాడు, దాని లాజిక్ను అర్థం చేసుకుంటున్నాడు. సో అలా అర్థం చేసుకోవడానికి చేసే ప్రయత్నంలో సందేహాలు వస్తాయి. అనుభవం రాలేదుగా, వస్తాయి. ఆ సందేహం అందరికీ వచ్చేదే. ఒక రకంగా చూస్తే అర్జునుడు అడిగే సందేహాల వల్ల మనకు రాబోయే డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. అందుకు నిమిత్త మాత్రంగా చేసుకున్నాడు అర్జునుడిని. బోధించింది ఎవరికి? సర్వమానవాడికి కూడా. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన. ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవద్దృఢం. తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. త్వయా ప్రోక్తః అయం యోగః. నీ చేత చెప్పబడినటువంటి ఈ యోగం, ఏ యోగం? ఈ ధ్యాన యోగం, ఆత్మ సంయమ యోగం ఉంది కదా, ఇది సామ్యేన యోగం. సామ్యేన యోగం అంటే ఈ సామ్యస్థితికి సంబంధించిన యోగం, సమత్వం సామ్యస్థితి అన్నాడు కదా. ఈ సామ్యస్థితికి సంబంధించిన యోగం ఏదైతే ఉందో అది అహం ఏతస్య న పశ్యామి. ఏమిటి? నాకు ఇది సరిగ్గా అర్థం కావట్లేదు, చూడలేకపోతున్నా. ఏం చూడలేకపోతున్నా? మనస్సు ఎలాంటిది? చంచలత్వాత్ స్థితిం స్థిరం. మనస్సు చంచలమైనది కదా, కాబట్టి ఈ యోగము స్థిరముగా ఉంటుందని కానీ, యోగములో స్థిరముగా ఎవరైనా నిలుస్తారు అని అంటే అది నాకు అర్థం కావట్లే. మనస్సుని పూర్తిగా ఈ యోగంలో నిలపటం అనేది సాధ్యము కాదు. ఎందుకు? అది చంచలం కాబట్టి. నిలుస్తుంది అనేటువంటిది నేను అనుకోను, నపశ్యామి, నేను అనుకోలేదు. సాధ్యం అవుతుందా? మనసు పూర్తిగా స్థిరముగా ఆత్మలో నిలిచిపోవడం అనేది సాధ్యమా అని నేను అనుకోవట్లేదు Krishna. I think it's not possible. ఒకవేళ కష్టపడి ఆత్మలో పెట్టినా మళ్ళీ ఏమవుతుంది? చంచలం కదా, స్థిరంగా నిలబడదు కదా, మళ్ళీ కాసేపు కూర్చొని మళ్ళీ వస్తుంది, మళ్ళీ ప్రపంచంలోకి వెళ్ళి పడుతుంది. చెప్పి ఈ చంచలత్వాత్, చంచలత్వం అనే ఒక పదాన్ని విస్తరిస్తున్నాడు రెండవ శ్లోకంలో. కృష్ణ, మనహ, మనస్సు ఎలాంటిది? చంచలం. చంచలం అంటే ఏంటి? మామూలు చలం కాదు, చంచలం అంటే బాగా కదిలేదు, చంచలం. తర్వాత ప్రమాధి బలవత్తు దృఢం. ఇది ఎలాంటిదంటే సుడిగుండం లాంటిది. సుడిగుండం ఎట్లా ఉంటుంది? అలా. తర్వాత బలవత్తు, బలవత్తు అంటే బలమైనటువంటి. తర్వాత దృఢం, మొండి, మొండి.
ఇన్ని లక్షణాలు ఉన్నాయి. మనస్సు ఎలాంటిది? మొండిది. మొండివాడికి బలం ఎక్కువ. రాజుకంటే మొండివాడు గొప్ప అంటారు. అవునా? కాబట్టి మొండిది కాబట్టి బలం ఎక్కువ దానికి. తర్వాత అదేమవుతుంది? బాగా వేగం. ప్రమా అంటే ఏంటి? సుడిగుండంలాగా ఉంటుంది ఎప్పుడు. తర్వాత చంచలం. చంచలం అంటే తీవ్రంగా కదిలిపోతుంది. దీని లక్షణం. అవునా? తస్య నిగ్రహము, దాన్ని నిగ్రహించడం అనేది వాయోహ నిగ్రహ ఇవ సుదుష్కరం. ఈ నిగ్రహం ఇటు కూడా కలుపుకోవాలి. వాయువుని పట్టుకోవడం, నిగ్రహించడం ఎంత దుష్కరమో, ఈయన దుష్కరం అంటే సుదుష్కరం ఒకటి ఎక్స్ట్రా పెట్టాడు ప్రిఫిక్స్. సుదుష్కరం అంటే చాలా కష్టం, అంటే సాధ్యమే కాదు. ఇందాక ఏ తస్యాహం న పశ్యామి అన్నాడు కదా, అలాగే సుదుష్కరం. వాయువుని పట్టుకోవడం సులభమా? మనసును పట్టుకోవడం అంతకంటే కష్టం. ఎందుకు కష్టం? ఒకటి చంచలత్వం సహజ లక్షణం, రెండోది మొండిది, చాలా బలమైనది, ఇంకా గయ్యాళిది. మన telugu లో చెప్పాలంటే, గయ్యాళిది. గయ్యాళితనం అంటే తెలుసు కదా, సై అంటే సై, ఇదంటే ఒకటంటే నాలుగు అంటారు. గయ్యాళి ఎదురు తిరుగుతుంటారు, రెబలింగ్, రెబలియస్ నేచర్, అది గయ్యాళితనం. అవునా? ఒక మాట పాపం తెలియక పొరపాటు, మనసు కూడా తొందరగా ఒప్పుకోదు. దాని లక్షణం ఎంత బాగా డిస్క్రైబ్ చేశాడు కదా అర్జునుడు, మనస్సు యొక్క లక్షణాన్ని ఎంత బాగా చెప్పాడు. అంత బలం ఉంది కాబట్టి అందరూ దానికి దాసోహం. దేనికి? మనసుకే దాసోహం, పరమాత్మకి దాసోహం చేయనివ్వదు. అది చేయనిస్తుందే? చేయనివ్వదు కదా. ఏ నన్ను చంపుతావే నువ్వు అంటుంది. మనస్సుని లీనం చేయడానికి చేసే ప్రయత్నంలో అదేం చేస్తుంది? ఎదురు తిరుగుతుంది, ఎదురు తిరుగుతుంది, ఒప్పుకోదు. ఆహా, ఎవరు ఒప్పుకోరు. అందుకే ఉపాయంతో దాన్ని తీసుకురావాల్సిందే తప్ప, అందుకే వివేక బుద్ధితో దాన్ని తీసుకురావాలి తప్ప మనస్సుని మనస్సుతో ఎవడు జయించలేడు. దానికి వివేక బుద్ధి కావాలి, జ్ఞానం ఉండాలి. అది లేకపోతే కష్టం. ఇప్పుడు అర్జునుడికి ఇంకా ఆ జ్ఞానం రాలేదు కదా, ఇప్పుడిప్పుడేగా బయటపడి కృష్ణుడు చెప్పిందంతా ఆలోచిస్తూ ఉన్నాడు. కాబట్టి మనసు యొక్క సహజ లక్షణాలు ఇవి. అంటే నిజంగా ఆలోచిస్తే bhagavadgita కు మించిన సైకాలజీ ఏమంటారు దాన్ని, మానసిక తత్వశాస్త్రమా, సైకాలజీ, మానసిక, అలాంటిది ఎక్కడా ప్రపంచంలో లేదు.
ఈ సైకియాట్రిస్టులు ఇంకెవరు ఏవో రకరకాల బోల్డు పుస్తకాలు రాస్తుంటారు, అని సేల్ అయిపోతుంటే బ్రహ్మాండంగా. ఒక bhagavadgita చాలు, ఈ కృష్ణార్జున సంవాదం చాలు. ఉన్నదంతా అదే, ఇంకేమీ లేదు. bhagavadgita తెలియక మత గ్రంథం మత గ్రంథం, హిందూ గ్రంథం హిందూ, నాయన మానవుడు అనేవాడికి తెలియాలి. ఇందులో ఎక్కడైనా ఉందా చెప్పండి? ఒక్క మతాన్ని గురించి చర్చ వచ్చిందా? మనిషి గురించి చెప్తున్నాడు కృష్ణుడు, మనసు గురించి చెప్తున్నాడు, బుద్ధి గురించి. ఇది అందరికీ ఉన్న పరికరాలే, లోపల ఉన్నవాడు అందరికీ ఒకటే. ఇది కదా bhagavadgita చెప్పేది. ఇది అర్థం చేసుకోలేరు, ఏముందో తెలియదు, ఊరికి ముద్రలు వేసి కొడుతుంటారు దానిపైన, ఇది హిందూ మత గ్రంథం. ఏ మతం గురించి చెప్పింది ఇక్కడ? ఏ మతం ఉంది దీంట్లో? ఏ మతం లేదు. సర్వమానవుల యొక్క మతం కావాల్సినటువంటి జ్ఞానం ఉంది. అందుకని మనసు ఏంటి? మనసు అందరికీ ఒకటేగా, లక్షణాలు ఒకటేగా. కాబట్టి అర్జునుడు ఎంత చక్కని ప్రశ్న వేశాడు. నువ్వు చెప్పినటువంటి యోగం, మనస్సుని సమస్థితిలో ఉంచటం అనేది ఉందే, అది చాలా కష్టం. అతి ప్రయత్నం మీద కాసేపు జరిగిన స్థిరంగా దాంట్లో ఉంటాడు, ఎస్టాబ్లిష్ అవుతుంది, మనస్సు దాంట్లో నిలబడుతుంది అనేది మాత్రం నేను సాధ్యం అవుతుందని నేను అనుకోవట్లేదు. ఒకవేళ ప్రయత్నం చేసినా కాసేపు ఉండొచ్చు. ఎప్పుడూ సర్వత్రా సర్వదా అదే స్థితిలో ఉంటాడు అనేది మాత్రం నేను అనుకోవట్లే. ఎందుకంటే నా అనుభవం నేను చెప్తున్నా కృష్ణ, ఈ మనసు ఎట్లాంటిది. ఇప్పుడు అర్జునుడి విషయంలో కూడా లోపల ఎంత స్ట్రగుల్ ఫీల్ అయ్యాడు అర్జునుడు, అవునా కాదా? ఓ పక్కన మమకారం, ఒక పక్కన మోహం ఏమో లాగుతోంది, లోపల బుద్ధి ఏమో తాను ధర్మయుద్ధం కోసం వచ్చాడు, గెలవటాని కోసమే వచ్చాడా తెలుసు, అవునా కాదా? ఈ రెండింటి మధ్య టగ్ ఆఫ్ వార్, రెండింటి మధ్య నలిగిపోయాడు బాగా. ఓ పక్కన మనసు చెప్తుంది, ఓ పక్కన బుద్ధి, ఓ పక్కన లోపల. అందుకే చివరికి ఏమన్నాడు, ఏం చెప్పాడు? కార్పణ్య దోషోపహత స్వభావ. నాకు బుద్ధి ఏమైపోయింది, ఏమి పాలుపోవట్లేదు, ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు, నేను నిర్ణయించుకోలేకపోతున్నా, నన్ను నడిపించు. సో మనస్సు ఏమైందప్పుడు డామినేట్ చేసింది. బుద్ధిలో తెలిసినా మనస్సు డామినేట్ చేస్తుంది. కాబట్టి ఇది అందరి బయోగ్రఫీ ఇదే, అవునా కాదా? అందుకని చెప్పాడు ఆయన. సో 4 లక్షణాలు. ఒకటి చంచలత్వం, సరే చంచలత్వాన్ని అరికట్టాలి. రెండోది ఇది బలం, బలమైనటువంటి. ఇప్పుడు చిన్నపిల్లవాడు ఎగ్జాంపుల్, చిన్నపిల్లవాడు వాడు మాటి మాటికి పరిగెత్తడం మనం తీసుకురావచ్చు, ఎందుకు? చిన్నవాడు కాబట్టి. మనం చేయబట్టి తీసుకురావచ్చు, ఎత్తుకోవచ్చు. ఎందుకు? బలమైన వాడు కాదు, బలహీనుడు. ఒక బలమైన వాడు ఉన్నాడు అనుకోండి, సపోజు వాడు మాటి మాటికి పరిగెట్టి తీసుకురండి, మన వాడు వెనక వాడు లాగేస్తాడు మన్ని, అవునా కదా? మనస్సుకి బలం ఎక్కువ.
కాబట్టి ఏమవుతుంది, ప్రతిసారి మనిషి దాని వైపు మళ్ళీ అది లాక్కపోతుందే కానీ దాన్ని వెనక్కి తీసుకురాలేకపోతాడు. ఇది ప్రాక్టికల్ డిఫికల్టీ మనిషికి బలం. ఇంకోటి ఏమిటి, దృఢం అంటే మొండితనం. మనస్సు తాను ఏదైతే అనుకుందో అదే పట్టుకుంటుంది. తాను పట్టిన కుందేటికి మూడు కాళ్ళు, అదే అని లక్షణం. తాను పట్టుకుందే నిజం అనుకుంటుంది. శాస్త్రాన్ని తీసుకోదు, పెద్దవాళ్ళు చెప్పింది వినదు. మొండి మొండి, నేను ఇట్లాగే ఉంటా, నేను ఇంతే అని అంటుంది. ఎవరు? మనసు. కాదు, శాస్త్రం ఇలా చెప్పింది, పెద్దలు ఇలా చెప్పారు, వాళ్ళు మనం స్వీకరించాలి అంటే ఆహా నాకేం బట్టి నేను ఇంతే ఉంటా అంటుంది. మొండి మొండితనం, చంచలత్వం ఒక మంచి లక్షణం. రెండోది మహాబలము, మూడోది మొండితనం. సరే, మొండితనం ఉంటే పర్వాలేదు, బుజ్జగిచ్చి బుజ్జగిచ్చి తీసుకురావచ్చు. గయ్యాళితనం అదే అవునా? గయ్యాళితనం అంటే ఏంటి? ఎదురు తిరుగు మాటకు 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 మాట ఆర్గ్యుమెంట్కి మళ్ళీ ఇంకో ఆర్గ్యుమెంట్ చెప్తుంది అది. ఇప్పుడు అర్జునుడు చేసింది అదే. ఇంతకు ముందంతా తనకి కలిగినటువంటి మోహాన్ని ఏం చేసుకున్నాడు, దానికి ఒక పెద్ద డివినిటీ, ఆ దివ్యత్వం కప్పేసి అహింసావాదిగా చెప్పుకొని అయ్యయ్యో ఎలా చంపేది ఏమిటి కదా, కులధర్మాలు నశించిపోతాయి, ఇదంతా పోతుంది, సమాజం అంతా పాడైపోతుంది, అంత పెద్దగా ఇదంతా ఎవరు చేసిన పని? మనసు చేసిన పని కదా, మనసు చేసిన పని. ఒకదానికి 10 మాటలు చెప్తుంది సపోర్ట్ చేసుకోవడానికి. అవునా? ఇన్ని లక్షణాలు ఉన్నాయి. ఇట్లాంటి మనసును ఏం చేయాలట? స్థిరంగా పెట్టాలి, ఆత్మలోనే నిలపాలంటున్నావే, అది ఎంత కష్టం. సుదుష్కరం. సుదుష్కరం అంటే చాలా కష్టం. ఎంత కష్టం? వాయువును పట్టుకున్నంత కష్టం. అది లొంగుతుందే అన్నాడు. సో మనందరి తరఫున అర్జునుడు ప్రశ్నించాడు. అప్పుడు కృష్ణుడు ఏం సమాధానం చెప్పాడు? రేపు.